శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -84 తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం ఆనందవల్లి. వేదభారతి వారి ఉపనిషత్ రత్నావళి నుండి ఈనాటి విషయాలు వివరింపబడ్డాయి. కత్తిని వరగప్పినట్లే ఈ కోశాలు ఆత్మను కప్పుతున్నాయి. అందుచేత మనం మన స్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాం. వరుసగా అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం ఒకదానిలో మరొకటి ఉన్నాయి. ఉల్లిపాయలోని పొరల్లాగా ఆత్మ ఆనందమయ కోశంలో ప్రతిష్టమై ఉంది అంటారు. మొదటిదైన అన్నమయ కోశం అన్నంతో నిర్మించబడిన శరీరం. దీని శక్తి స్థూలమైనది. అన్నం అనే పదం అద్ ధాతువు నుండి వచ్చింది. అద్ అంటే తినడమని అర్థం. తినబడటం వల్ల దానిని అన్నం అంటున్నారు. పై కోశం కంటే లోపల కోశం సూక్ష్మంగా ఉంటుంది. దేహము లేదా కోశం అని సూచించడానికి శరీరం అనే పదాన్ని కూడా వాడకుండా ఆత్మ అనే పదాన్ని ఉపయోగించారు. రెండవది ప్రాణమయ కోశం. శరీర వ్యాపారాన్ని నిర్వహించే పంచప్రాణాలు ఈ కోశంలోనే ఉంటాయి. ప్రాణమయ కోశం అన్నమయ కోశానికి ఆత్మ. ఈ ఉపనిషత్తు ప్రాణానికి ప్రాముఖ్యతనిచ్చింది. శరీర వ్యాపారానికి ప్రాణమే ఆధారం. అందుచేత ప్రాణం మీద ధ్యానం చేసేవారు వేదవిహితమైన 100 ఏళ్ళు అంటే 2 భ్రమణాల కాలం 120 అని చెప్పాలి. ఆయుర్ధనాన్ని పొందుతారు, కానీ ముక్తిని పొందలేరు. మూడవది మనోమయ కోశం. జ్ఞానేంద్రియాల నుంచి పొందిన సమాచారం వల్ల సంకల్ప వికల్పాలు చేస్తుంది, కానీ ఏ నిర్ణయము తీసుకోలేదు. మనోమయ కోశం ప్రాణమయ కోశానికి ఆత్మ. మనోమయ కోశానికి మానవాకారం ఉందని చెప్పింది. యజ్ఞయాగాదులలో అత్యంత ప్రాధాన్యం గల యజుర్వేదం దాని శిరస్సని, ఋగ్వేదం దాని దక్షిణహస్తమని, సామవేదం ఉత్తరహస్తమని, అథర్వణవేద మంత్రాలు ప్రతిష్టావాహాలని వర్ణించింది. ఈ ఉపనిషత్తు మొదటి ప్రాణం మీద, తరువాత మనసు మీద, తరువాత బుద్ధి మీద ఉపాసనలను చెప్పింది. నాలుగవది విజ్ఞానమయ కోశం. దీనిలో ఉండేది బుద్ధి. మనస్సు నివేదించిన విషయం మీద నిర్ణయం చేస్తుంది. నిర్ణయాత్మక శక్తి బుద్ధి. బుద్ధిని జాగృతం చేసి తద్వారా కార్యకలాపాలు చేస్తున్నప్పుడు చేసే ప్రతి సాధారణ పని కూడా ఒక యజ్ఞం అవుతుంది. ఐదవది చివరిది ఆనందమయ ఆత్మ. దీనిలో ఉండేదే ఆనందం. మనం సుషుప్తిలో అనుభవించే ఆనందం ఇదే. అన్ని కోశాల కన్నా సూక్ష్మాతి సూక్ష్మమైన కోశం ఆనందమయ కోశం. ప్రియం దీని తల, మోదం దీని కుడి భాగం, ప్రమోదం దీని ఎడమ భాగం, ఆనందం దీని దేహంగా ఉంది, ఆత్మ దీని దిగువ భాగమైన ఆధారంగా ఉంది. అయితే ఆనందమయ కోశం కేవలం కోశమేగాక ఆత్మ కాదు. ఆ కోశము దాటిన తర్వాతనే ఆత్మానందం. అది కలగాలంటే నియమబద్ధమైన నీతివంతమైన జీవితం, బ్రహ్మచర్యం, ధ్యానం మాత్రమే మార్గాలు. ఇష్టమైన వస్తువును వ్యక్తిలో చూచినందువల్ల కలిగే ఆనందాన్ని ప్రియం అంటారు. ఇష్టమైన దాన్ని పొందినందువల్ల కలిగే ఆనందాన్ని మోదం అంటారు. ఇష్టమైన దాన్ని అనుభవించడంలో పొందే ఆనందాన్ని ప్రమోదం అంటారు. పై కోశం నుండి లోపల కోశాలకు పోతున్న కొద్దీ స్థూలము నుండి సూక్ష్మానికి, సూక్ష్మతరానికి, సూక్ష్మతమానికి, అక్కడి నుండి సూక్ష్మాతి సూక్ష్మానికి వెడతాము. ఆత్మ ఎల్లవేళలా మనలో ఉన్న ఈ పైన చెప్పిన కోశాలు ఆత్మ యొక్క అస్తిత్వాన్ని మనకు తెలియనీయటం లేదు. దానివల్ల దేహాభిమానం, దాని నుంచి దేహమే ఆత్మ అనే అభిప్రాయాన్ని మనకు కలుగు చేస్తున్నాయి. అందువల్ల మన ఆలోచనలన్నీ దేహం యొక్క స్థాయిలోనే ఉండిపోతున్నాయి. ఆత్మ లేదు అని వాదించేవాడు ఏదీ లేనివాడుగా అయిపోతాడు. తను ఎక్కడి నుండి వచ్చాడనే దానికి ఆధారం లేకుండా అవుతుంది. శూన్యంలోంచి ఏమీ రాదు కదా. ఏదైనా ఉద్భవించాలంటే ఏదో ఉత్పత్తి స్థానం ఉండాలి కదా. అందుచేత తప్పక బ్రహ్మం ఉందని ఒప్పుకోవాలి. బ్రహ్మం ఉందని తెలుసుకున్నవాడు సమస్తం ఉన్నవాడుగా అయిపోతాడు. అటువంటి వాడు మహాత్ముడుగా పరిగణింపబడతాడు. పంచకోశ వివరణ నిశితంగా పరిశీలించండి. సశేషం.